नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज तेलुगुदेशम पार्टी के ज़िला कर्नूल के उम्मीदवार बस्तीपाड़ू नागराजू ने रिटर्निंग ऑफिसर कर्नूल के दफ्तर पहुंचकर वहां पर उन्होंने अपने पर्चे नामजदगी यानी कि नॉमिनेशन फाइल किया। बाद अज़ां उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि पिछले पाँच सालों में वाई सी पी हुकूमत ने रियासत आंध्र प्रदेश को तबाह बर्बाद कर दिया है। उन्होंने कहा कि अगर वो दोबारा इक़्तिदार में आते हैं तो रियासत मज़ीद बर्बाद हो जाएगी। उन्होंने अवाम से अपील की कि आने वाले दिनों में जो इंतखाबात हो रहे हैं उनमें बड़े पैमाने पर तेलुगुदेशम पार्टी के हक़ में वोट देकर उन्हें कामयाब करने की उन्होंने अपील की। इसके साथ साथ उनके अहलिया ने भी आज़ाद उम्मीदवार के तौर पर पर्चा नामजदगी दाखिल की। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు అని నేను ఈరోజు ఎగ్జాక్ట్లీ లెవెన్ థర్టీకి నామినేషన్ పత్రాన్ని ఆర్ఓ గారికి ఇవ్వడం జరిగినది. ఈరోజు నేను వేసినటువంటి ఈ నామినేషన్ను నాకు ఇష్టమైన గడియల్లో నేను వేశాను. అంతేకాక నేను వేసినటువంటి ఈ అభ్యర్థిత్వాన్ని కర్నూలు జిల్లా పార్లమెంట్ను ఖచ్చితంగా మార్చబోయే దినం అని చెప్పేసి నేను ఘంటాపదంగా చెప్పగలను ఈరోజు. అంతేకాక కర్నూలు లోక్సభ స్థానంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలను భారీ మెజార్టీతో కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అంతేకాక పార్లమెంట్ స్థానాన్ని అతి భారీ మెజార్టీ ఎప్పుడు చూడనట్ల కనీ వినరగని అఖండ మెజార్టీతో గెలవబోతున్నాం త్వరలో. సోదరులారా, నేను చెప్పేది ఏమంటే కర్నూలు పార్లమెంట్ ప్రజలకంతా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాజక పరిపాలనను గద్దె దింపడానికి ఈరోజు నుంచే ఈరోజు బీజం వేసాం, నామినేషన్ వేసామంటే ఈరోజు వేసాం. ఇంకా ఆయన గద్దె దింపడానికి సమయం అతి తక్కువలో ఉన్నది కాబట్టి కర్నూలు పార్లమెంట్ ప్రజలంతా అతి విజ్ఞతతో ఆలోచించి కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయమని ఓ పేరు ఉన్నది, దాన్ని తొలగించుకోవడానికి ఖచ్చితంగా నా వంతు పాత్రగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను నామినేషన్ వేశాను. అకుంఠ అకుంఠితమైన సంకల్పంతో నేను కర్నూలు పార్లమెంట్ ప్రజల యొక్క కరువును, ఈ వలసలను నివారించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. అంతేకాక పారిశ్రామికంగా మన కర్నూలు పార్లమెంటు టార్చ్ లైట్ వేస్తే కూడా ఎక్కడ కూడా ఒక చిన్న పరిశ్రమ అంటూ లేదు ఎక్కడ. కాబట్టి పరిశ్రమల స్థాపనకు కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కలగడానికి ఏది ఏమైనా కూడా పారిశ్రామిక కూడా అభివృద్ధి చేస్తాను నేను. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం పరిశ్రమలు తీసుకొచ్చి ఖచ్చితంగా పారిశ్రామికంగా. రెండో అంశం ఇది. అంతేకాక.